బాలల హక్కుల పరిరక్షణ అందరి బాధ్యత. బాలల హక్కుల పరిరక్షణ అందరి బాధ్యత అని సంకల్ప్ పౌండేషన్ డైరెక్టర్ రోజ్, సలహాదారు శ్యామలాదేవి పేర్కొన్నారు. 18 ఏళ్లలోపు పిల్లల హక్కులకు భంగం కలిగితే స్పందించి న్యాయం జరిగేలా పోరాటం చేయాల్సిన ఆవసరం ఉందన్నారు. కూకట్పల్లిలో దారుణ హత్యకు గురైన బాలికకు సేవ్ the children, బాల రక్షక్ పోరం, సంకల్ప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళి అర్పించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బాలలపై లైంగిక వేధింపులు సామాజిక బాధ్యత అనే అంశంపై రోజీ, శ్యామలాదేవి మాట్లాడుతూ బాల రక్షక్ ఫోరాన్ని రాష్ట్రవ్యాప్తంగా విస్తరిస్తున్నట్లు ప్రకటించారు.
నేను రోజీ అండి, సంకల్ప్ ఫౌండేషన్ డైరెక్టర్. మా ఆర్గనైజేషన్ వచ్చేసి చందానగర్, హైదరాబాద్లో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా ఈరోజు స్టేట్ లెవెల్లో ఒక కమిటీని ఫామ్ చేస్తున్నాం. దాని పేరు వచ్చి బాలరక్షక్ ఫోరం. సో దానిలో మేమందరం మెంబర్స్ ఉన్నాము. MV foundation and light organisation, కొన్ని స్కూల్స్, ఇంకా మదర్స్ అసోసియేషన్, ఇంకా చాలా ఆర్గనైజేషన్, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క చిన్నారికి ఎలాంటి అఘాయిత్యాలు ఏదైనా జరిగితే, అత్యాచారాలు జరిగితే వాళ్ళ తరపున మా వాయిస్ని వినిపించడానికి ముందుకు వచ్చినామండి. భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్క చిన్నారికి భారతదేశంలో జీవించే హక్కు ఉంది. ఆ హక్కుల్ని కాపాడడానికి మేము ఉన్నాం ఇక్కడ.